Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
తగ్గేదేలే.
నేను ఒగ్గేదేలే. చూసేది అగ్గిరవ్వ మాదిరి ఉన్నావిరా సాగిలపడి నాది పిలగాడంటే నీకెప్పుడైనా మహారాజు.
ఉంగరాలు నాయ చూసి చేయండి, ఉంగరాలు నాయ చూసి చేయండి, ఉంగరాలు నాయ చూసి చేయండి.
ఎవరు మీరు? మా ఇంటికి ఎందుకు వచ్చారు? ఏం పని మా ఇంట్లో?
ఏమండి వీళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు, ఇప్పుడే ఇచ్చారు
ఒక్కళ్ళే చెప్పమనండి, మీ ఉంగరాలు ఇస్తా. మొత్తం నా ఫ్యాన్సే, కొన్ని సంవత్సరాల తరబడి ఫ్యాన్స్, డై హార్డ్ ఫ్యాన్స్.
అంతా మీ బ్యాచ్. నాగండి ఇప్పుడు చూడండి, గుడివాడ సుబ్బారావు ఇచ్చేయండి, ఇచ్చేయండి ఉంగరాలు ఇచ్చేయండి.
ఏ సుబ్బారావు గారు బాగున్నారా? అలాగే అలాగే ఇస్తా. ఎవరండి మీరు?
ఏమండి మళ్ళీ పోయిందా? అయ్యి బాబోయ్.
సుబ్బారావు గారు, ఇంత పెద్ద తంటలాగా ఉంది, లోపల పెట్టేయండి.
చేయండి ఇచ్చేయండి.
ఏమండి, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఏమని?
అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకర్ణుడైన సుబ్బారావు గారు వస్తున్నారు.
తొందరగా చెప్పండి.
ఆయన ఏమైనా ఇస్తే కాదనుకున్నా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ. మామిడిపల్లి త్రిమూర్తులు గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చారు. అమ్మవారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటాను. సుబ్బారావు గారు ఓసారి తిరగండి, నవ్వండి.
నవ్వుతూనే ఉన్నాం,
అలా నవ్వకూడదండి. మోరం శ్రీను గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవెడల వెన్నంటి ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. నవ్వాలమ్మా, నవ్వాలి, నవ్వాలమ్మా, నవ్వాలి, పువ్వులు నవ్వాలి, నవ్వాలమ్మా, నవ్వాలి, పువ్వులు నవ్వాలి, నవ్వాలమ్మా, కిలకిల కిలకిల నవ్వాలి.
నవ్వుతూనే ఉన్నాం. ఆ కిలకిలా నవ్వాలా, కింద పడితే అందుకోవాలా? లాభాలు వచ్చిన నవ్వుతారు, నష్టాలు వచ్చిన ఎలా నవ్వుతారు?
నాకు అర్థమైందిలేండి. ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికండి? ఏడు వారాలు నగలు చేయించి మా అమ్మ భోషణంలో దాచింది. అక్కర్లేదు.
వద్దండి, వద్దు, తీయద్దు, తీస్తే నా మీద ఒట్టే.
అయ్యయ్యో, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి.
ఉంచుకున్నారా? ఉంచుకున్నారు కాబట్టి ఊరుకున్నా, లేకపోతే ఎంత ప్రాణం పైకి పోయేది. ఏమండి, ఈ దేహం మీది, ఈ ప్రాణం మీది, మీకు ఉపయోగపడిన దేహం నాకు ఎందుకండి?
చెప్పండి. ఆహా, ఓహో
గుడి వాడి నుంచి పట్టుకొచ్చే దేహాన్ని మీకు అలా కావాలంటే అలా ఉపయోగించుకోండి.
సుబ్బారావు గారు, ఏమండి, అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదండి.
సరిపోదు కాదు.
మనదేమన్నా ఈనాటి బంధమా, యోగ యోగాల సంబంధం అండి. ఆ పచ్చబొట్టేసిన పిల్లగాడా నీవు వచ్చి ప్రాణాలని పంచుకుంటానురా. పచ్చబొట్టేసిన ఉంగరూరా నీకు కంటి పుచ్చుకుంటానురా. నీ రాగమై
చేయి నీ చేతిలో చేరగా రెక్క
అందగాడా నీవు వచ్చి ప్రాణాలని పంచుకుంటానురా.
ఎదవ డబ్బు ఎత్తపోతే ఏంటి స్వర్గంలో ఉన్నట్టుంది.
ఏమండి సుబ్బారావు గారు, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే డెక్కట్టేసింది, తోస్తే పోదు తీస్తే రాదు.
అమ్మో బాబోయ్, పోనీ గంధం రాసుకుంటారా?
గంధం ఉంటే రాయండి, మందంగా బయట ఉంటది.
గోకుంటున్నారేమిటి?
ఎవడు దొరద పుడితే ఆడు గోక్కుంటాడు, గోక్కోడు ఏంటి? మీకు సరదా తీరిపోతే మాకు దొరద తీరిపోతే.
చిచ్చి, సర్లేండి, గంధమే రాస్తాను, ఆగండి. మురముళ్ళ వాస్తవ్యులు ఇత్తనాల వెంకటేశ్వరరావు గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. శ్రీదేవి అమ్మవారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. బాహుబలి పాటను ఆశీర్వదిస్తూ మీ పేరు కేబీపాలెం బాబుబాలే కేబీపూడి వాస్తవ్యులు ఈ బాహుబలి పా పాటను ఆశీర్వదించి ఒక అరవై రూపాయలు అర్ధ అర్ధ నూట పదహారులు చదివించున్నారు. వారికి అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవెడల విన్నట్టు ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే మా ఈశ్వరరావు గారు గుత్తింది వేమవరం వాస్తవ్యులు కళాభిమానంతో ఈ చుట్టుపక్కల ఎక్కడ నాటకం జరిగినా సరే పాపం వచ్చి చూచి మమ్మల్ని ఆశీర్వదించి వెళతారు. ఆయన కూడా నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ నూట పదహారులు చదివించున్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అమ్మవారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే saladi digitals మన యూట్యూబ్ ఛానల్ వారు ఇక్కడ వీడియో కూడా షూట్ చేస్తున్నారు. saladi సత్యబాబు గారు కళాభిమానంతో వారు కూడా యానం వాస్తవ్యులు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక నూట పదహారులు కానుక ఇచ్చున్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వారి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మంచిగా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you.
దాంట్లో రాయాలి కదా. అయ్యయ్యో, మిమ్మల్ని ఇట్టా పెట్టి వాళ్ళతో పడిపోయాను ఊసుల్లోనా. ఐదు నిమిషాలు నేను రాసేస్తా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ పూట ఇక నీదేగా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ పూట ఇక నీదేగా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వరు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వరు, మగవాడే లేడెవరు, నీ జోడైన మగవాడు లేడెవరు.
అవును,
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీ. ఏమండి సుబ్బారావు గారు, చుక్కలు కనపడుతున్నాయండి?
బాగా కనబడుతున్నాయి.
కనపడకపోతే చెప్పండి, దగ్గరుండి మేము చూపిస్తామే. వెన్నెలెందుకోయి నా కనులుండగా, గాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకోయి నా పెదవులుండగా, కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్యాణే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్యాణే పడతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక
నా ప్రాణమా నీ ప్రేమలో నన్ను కలగనీయకుమా. సైజు తేడా వచ్చింది, ఏదో జరిగిపోయింది కుట్ర, ఏదో జరిగిపోయింది. మీ అమ్మాయి అనుకున్నా అండి,
అల్లుడు గారు శ్యామేనా నాయన?
మీ అమ్మాయి అనుకున్నా.
అయ్యా మగ తేడా ఏమీ లేదండి.
మంచి మూడులో వచ్చేస్తారు, అలా తిడుతుందండి. మీ అమ్మాయి అనుకున్నా.
అప్పుడు వస్తే అప్పుడు వస్తే మరి సరదా ఉంటుందండి.
ఏ ఏ ఏ అమ్మాయి రాసింది సున్నం సున్నం.
అల్లుడు గారు అదేమిటండి అలా రాసుకున్నారు? ఏమిటండి? అమ్మా చిత్ర ఒకసారి రావే, బావగారైనా పక్కన
అన్నీ చూసుకుంటే కానీ టేస్ట్ జరగదు వీళ్ళకి.
చూడండి అమ్మా, పడకదే పెట్టండి.
అమ్మాయి ఈ అమ్మాయి వచ్చిందా, ఆ అమ్మాయి ఏమో అనుకున్నా. పోలే, ఆకలైనోడికి అన్నమైన ఒకటి, అమ్మలైన ఒకటి, అవసరానికి ఏదో ఒక అమ్మాయి వచ్చి అదేంటో తిప్పి చూపిస్తానండి,
ఏమిచ్చాను తిప్పి చూపించడాకే?
ఇస్తానా తిప్పు. ఈడెవడో అందగాడు అందగాడు.
అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
నన్నేనా?
మిమ్మల్ని కాదండి, మీ కండువానండి.
ఇది ఎప్పుడు తీసుకున్నా?
కండువాని నువ్వు అద్దం లాక్కున్నప్పుడు ఇలా లాగేసుకున్నా. అమ్మా సరిపోవట్లేదే,
సరిగా వేసుకోవే సరిపోతుంది.
సరిపోవట్లేదమ్మా.
ఆగండి ఆగండి, వస్తువు మీద మాకు ఉంటే వాడుకోవాలి కానీ చివర పట్టుకుని అదే పనిగా లాగుతావు ఎందుకే? ఎక్కడ వరకు వచ్చింది?
బొడ్డు వరకు వచ్చింది బావగారు.
బాగా లాగినా అక్కడికే వచ్చిందా?
అవును బావగారు,
అక్కడ మేకొట్టు.
అమ్మో పిల్ల చచ్చిపోతుందండి.
నీ అమ్మ కడుపులు మాడాలి, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి కానీ చాలేదో చాలేదో తెచ్చేదే. ఆ కండువ నాదేనా? నన్ను అడగాల?
మీదేనండి అడగోలండి.
చెప్పు.
అమ్మా అమ్మ చెప్పులు లాగేసుకో లాగేసుకో.
చాలా చెప్పులు చాలా బాగున్నాయి, చాలా చెప్పులు చాలా బాగున్నాయి, బావ చెప్పులు చాలా చాలా బాగున్నాయి. చాలా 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 చెప్పులు చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నావేముందా కత్తిపూడి చెంటలో కంపెనీ నడిపి కాతమ్మలాగాను.
అమ్మా బావగారు సోలాపూర్ చెప్పులు కరెక్ట్గా సరిపడియాయి.
ఎవరు?
ఇంకా ఏమున్నాయండి మీ దగ్గర?
మీ అమ్మక? మీ అమ్మక నాది కాదు, ఈ అమలాపురంలో ఎవరాదైనా కరెక్ట్గా సరిపోతుంది మీ అమ్మ.
ఇంకా ఏమున్నాయండి మీ దగ్గర?
నిజమేనండి.
కానీ ఇంకానా?
అవునండి, అవును బాబు.
ఇంకా ఏమున్నదతో ఏమున్నదతో
మా ఇంటికి వస్తే ఏముండవండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్తో, వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పైన కండువా చిన్నమ్మాయికి ఇచ్చాను, కాళ్ళ చెప్పులేమో నీకే ఇచ్చాను. ఏమున్నదత్తో ఏమున్నదత్తో,
అదిరింది అల్లుడు, అదిరింది అల్లుడు,
అమ్మని అమ్మ అమ్మని అమ్మ,
చక్కా ఉంది, చక్కా ఉంది చెల్లెలు.
ఓ రయ్యలో ఏముండా డ్రాయిల్ లేదే ముండా, నీ అమ్మ కడుపులు మాడ నిలువు దోపిడీ చేశారు కదే ముండలారని. లతప్ప అరిగిపోయిన చెప్పులతో ఏమవస్థ పడతావు? కోరమండల నుంచి మంచి నాడా చెప్పులు తెప్పిస్తా, నాడా పోవాలి కానీ మీ పాదాలు పోవటానికి లేదు.
బాగా గమనించి చెప్పు తెప్పించండి బాబు.
ఏంటి మొహం అలా పెట్టావంటే?
తీసుకోండి మీరు కంపునండి.
కంపు వచ్చేటప్పుడు ఇంపుగానే ఉంటుంది, వెళ్ళిపోయేటప్పుడు కంపుగా ఉంటుంది.
బావగారు మీకు ఒక మంచి మాట చెప్తా, ఒక ఐదు వందలు బోనీ చేసుకోండి.
ఏంటి మాటకి రేటే?
మా ఇంట్లో ఆటకి రేటు, మాటకి రేటు, పాటకి రేటు.
మాటకి రేటే అయితే నాకు ఐదు వందలు ఇవ్వాలి.
మీ అమ్మకు రూపాయి ఇచ్చా ఐదు వందలు. ఎప్పుడన్నా చూసావా నువ్వు?
ఓ కట్టలు కట్టలు బోల్డ్ అని సార్ చూసా.
అవునులే, అడావుడుగా ఉన్నవాడు ఆవిడ చేపల చెరువుడు చీకట్లో ఇచ్చేటోడు మొండకి. అయినా భారీ పరిశ్రమ ఇల్లు డబ్బులు ఎందుకే నీకు? నువ్వు ఉన్నావా? జెర్సీ ఆవు, మీ అక్క కరాసి ఆవు, మీ అమ్మ పుణ్యక్షేత్రం పాడిగేదే.
మరి మీరు
మేము ఆవలేదని పెద్ద దొండ పోతులు
మరి అందరూ మీరు ఆవులు గేదెలు అయితే మరి మీరు దున్నపోతులు కదా అయ్యేది. మామూలు దున్న కాదు, ఢిల్లీ దున్న. ఓ డబ్బులు ఇస్తే ఏం చేస్తావే?
డిబ్బీలో వేసుకుని దాచుకుంటాను. చెగుడు కొనుక్కుని చేతికేసి తింటా.
సేగడులు కాదు, చక్కెర కానీ కనుక్కో చేసిన పడు మొండని.
పోలే బాగా ఖర్చు పెట్టుకుంటే డిబ్బీలు వేసుకుని దాచుకుంటాను, ఇవ్వండి.
ఆహా, డబ్బులు దాచుకునే డిగ్రీ ఉంది నీకు.
నాకు మన కమిటీ సార్ రాంబాబు గారు ఇంత డిబ్బీ కొనిచ్చారు. ఎప్పుడు డబ్బులు ఇచ్చినా దాంట్లోనే దాస్తాను, అందులోనే దాస్తాను.
ఎవరిచ్చిన అందులో వేస్తావా? అది నిండిందా?
నిండలేదు బాబు గారు,
అది నిండేటప్పుడు నువ్వు పడిపోతావులే మొన్న. ఓ పాట పాడిస్తాను.
పాట పాడే నిండిపోతుందా?
రెడీ క్యాట్.
పాటి పాడుతుంది.
బావలు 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 సయ్యా
ఓసి మొండ మాట ఎక్కడ సూపు అక్కడ మొండకి.
నై నై బావల సయ్యా బావల సయ్యా హే పోలారి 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 పోలా. ఆ నేనై మీరే ఉందరుగా, మీరు ఉందరుగా.
ముందు
రైల్వే గూటికి చేరరుగా, మీరు చేరరుగా.
చరణు చరణు చరణు.
చినుకులలో, చినుకులలో దండ వేస్తారా, దండ వేస్తారా, అందగాడ సందగాడ వచ్చి మేము ముద్దులై రాత్రిరంతా సయ్యాట. రాత్రి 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 పాలు పాలు. నోటు రేటు తెలిస్తే నాకింత
ఏమిస్తావు నాకేమిస్తావు, ఏమిస్తావు నాకేమిస్తావు,
ఆడి పాడి చూపిస్తా నిరూపిస్తా.
చూపించి
మాటలకే లోబడని వేటగానను నేను, మాటలకే లోబడని వేటగానను.
అమ్మా.
పిల్లరింటే అన్నలకు చినోడే తల్లి పడిన బయట జారిన రగసని, బయట జారి బయట జారి బయట జారిన బాల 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 బాల
హై హై.
ఏ చేసింది కాటు? ఆ పాము మందుందా, ఈ పక్క పాము మాత్రం పాము లేదు, పైకి పోవటమే. ఏంటి మాట అన్నావేంటే?
ఇవ్వండి డబ్బులు ఇవ్వండి.
ఈ మాత్రం మర్చిపోరు మొన్న. ఏ జేబులో ఉంది, ఏ జేబులో ఉంది?
అలా వస్తారండి మీరు చదువుకున్నాను. మీరు ఏమనుకున్నారు? నలభై వేల రూపాయలు సెల పడిపోద్ది. ఇలా ఇలా డ్యాన్స్ కడతారు, జ్ఞానం ఉండాలి.
తిప్ప వీర్రాజు గారు
ఆ నలభై వేలు అది.
చిత్రగారిని ఆశీర్వదిస్తూ యాభై రూపాయలు, నన్ను ఆశీర్వదిస్తూ ఒక యాభై రూపాయలు. ఆర్కెస్ట్రా వారు సత్యన మన సత్యబాబు గారికి వీర్రాజు గారికి చెరువు యాభై రూపాయలు ఇచ్చారు. వారికి మా కళాభివందనాలు. కింద
అర్ధ రూపాయి చెల్లదు కాబట్టి బ్యాడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్.
వంద వంద ఏంటి చెప్పు చెప్పు.
మీ నాన్నగారు వచ్చారండి.
ఏడిచాడు ఎవరు?
మీ నాన్నగారండి, మీ నాన్నగారు నా గురించి వస్తారండి.
మళ్ళీ ఎందుకు వచ్చాడు ఇక్కడికి? అమ్మ బాబు కొడుకులు ఒకచోటిగా.
తోట గంగారావు గారు ఆర్కెస్ట్రా వాళ్ళని ఆశీర్వదించి వంద రూపాయలు, నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు ఇచ్చారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి చల్లగా ఉండాలని మనసారా కోరుకున్నాను. Thank you sir, thank you very much. Veera Satyanarayana గారు నన్ను నా కళను అభిమానించి వంద రూపాయలు సమర్పించినారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much. Yatam Shetty Krishna గారు రెండు వందల రూపాయలు చదివించినారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి మంచిగా ఉండాలని, కళాకారులు పూజలు వాళ్ళు చల్లగా ఉండాలని మనసారా కోరుకున్నాను. Thank you sir, thank you very much.
కళామల్లు కళాపక్షులు వానపల్లి ఎక్స్ సర్పంచ్ గారు అమ్మన కాపు గారు మా ఆర్కెస్ట్రా వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ చెరువు వంద రూపాయలు కానుక చేయించారు. వారికి మా కళాబంధాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ ఏంటంటారు?
ఒక కళాభిమాని మోరం శ్రీని గారు నన్ను నా కళ అభిమానించి ఒక యాభై రూపాయలు చదివించినారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలి, అమ్మవారి ఆశీస్సులు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఒక కళాభిమాని కూడా ఒక వంద రూపాయలు చదివించినారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని వాళ్ళ ఫ్యామిలీ మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
మళ్ళీ అంటే పాడండి, అభిమానులు కోరారు.
ఏం బావలు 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 సయ్యా నై నై నువ్వు మోయ్ మోయ్ బాల సయ్యా హై బాల సయ్యా హై రింబోలా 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 ఆ ఆ నై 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 ఉందురుగా నే ఉందురుగా
ఉందున్న పిల్ల ఉందున్న పిల్ల ఉందున్న పిల్ల ఉందున్న పిల్ల
చేరే ఊరికి చేరరుగా నే చేరరుగా
చరణ పిల్ల నే చరణ పిల్ల చరణ పిల్ల నే చరణ పిల్ల.
గిరిగిరిగా గిరిగిరిగా సండ.
ఏడు చెప్పు,
మీ నాన్నగారు వచ్చారు.
ఏడు ఏడు మా ఎందుకు తిరిగి?
అయ్యా మీ నాన్నగారండి నా గురించి వస్తారండి. రండి బాబు, అబ్బాయి కూడా ఇక్కడ ఉన్నాడండి.
అబ్బా బాబు కూడా వస్తాడుగా.
తేడా లేదు బాబు.
ఈ అమ్మ కడుపుల మాట వాయ వర్షాలు అక్కడ పోయింది. మా అయ్య నీ కోసం, నేను చింతామణి కోసం, మా బుజ్జిగాడు దీనికోసం రా.
అవునండి,
చిత్ర చిత్ర మా అయ్య వ్యాపారస్తాలని చెప్పాడు, గోడ ఒకటి నేర్పలేదు.
ఓయ్
నన్ను ఎక్కడ దాయివే
మా అమ్మ దాస్తుంది.
నేను రాస్తాను.
నీ దగ్గర తాగే కంటే గోదావరిలో తాకోవడం బెటరు. ఎటు వచ్చాడు?
అటు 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 అటు
ఎటు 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 ఎటు.
నాటకాలు తిలకిస్తున్నటువంటి రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు మాకు ఈ రోజున ఈ కళావేదిక మీద ఈ ప్రదర్శన చేయడానికి అవకాశం కల్పించినటువంటి.